రాష్ట్రంలో పంటలు ఎండుతున్నా రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు లేదని, ఆరుగలం శ్రమించిన కర్షకులకు ఆదుకోవాలంటూ భారత రాష్ట్ర సమితి పార్టీ రైతు దీక్ష పేరుతో ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రైతులకు మద్దతుగా నిర్వహిస్తున్న రైతు దీక్షలో పాల్గొన్న సతీష్ కుమార్ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ రైతులను దగా చేస్తుందని మండిపడ్డారు. అన్నదాతల సంక్షేమం కోసం ఇచ్చిన హామీలను తుంగలో తొక్కుతున్నారని ధ్వజమెత్తారు. రాజకీయం చేయడం తప్ప రైతులకు అండగా నిలబడ్డంలో రేవంత్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారని అన్నారు. పంట నష్టపోయిన రైతులను పొలాల్లోకి అధికారులు గాని మంత్రులు గాని చూసిన పాపాన పోలేదని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ విమర్శించారు. ఈ సందర్భంగా రైతులు పండించిన ప్రతి పంటకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని, ఎండిపోయిన పంటలకు నష్టపరిహారం ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని, రైతులకు సంబంధించిన రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని, చనిపోయిన ప్రతి రైతు కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్ గ్రేషియా చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న, ఎంపీపీలు లఖావత్ మానస, మాలోతు లక్ష్మి, రజిత, కొత్త వినీత శ్రీనివాసరెడ్డి, మాజీ జెడ్పీటీసీలు బిల్లా వెంకటరెడ్డి, బీల్ నాయక్, మాజీ market committee chairman Edabaina Tirupati Reddy, councillor Vala Supraja, Bojja Harish, పట్టణ అధ్యక్షులు అన్వర్ పాషా, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా వారి మంత్రివర్గం, వారి ఎమ్మెల్యేలు తెలంగాణ రాష్ట్రానికి కరువు తీసుకొచ్చి తప్ప కాలం తీసుకొచ్చిన కరువు కాదు అని చెప్పి కూడా ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఈ విధంగా మీరు మాపదలుచుకుంటే, ఈ మార్గాన్ని మీరు మాపదలుచుకుంటే వెంటనే కాళేశ్వరం నుంచి నీళ్లు సప్లై చేయాలి. మొత్తం ప్రాజెక్ట్ ఎల్లంపల్లి పడాలి, నిర్మాణంలో పడాలి, హుస్నాబాద్కి కాళేశ్వరం నుంచి తీసుకురావాలి. అప్పటి వరకు మేము రైతాంగం వెంటనే ఉంటాం, మేము ఎప్పటికి కూడా గుర్తు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను. చాలా మంది మా నాయకులు, కార్యకర్తలు మాట్లాడేది, సార్ మీరు మీరు మంత్రి కాకపోతే ఇంకా బాగా పర్యటకుడు కదా అని చెప్పి మాట్లాడింది. సరే, నా అదృష్టము దురదృష్టము అయినా కాలేదు, అదిగా మా కార్యకర్తలకి మాకెరికే. కానీ నువ్వేదో మంత్రి లెక్కున్నావు కదా, అన్ని రెడీ చేసి పెట్టా కదా, ఒక పోయి నా సూచనలతో నీళ్ళు పడ్డట్టు చేశాను కదా, మరి ఆ సూచనలు కూడా నీళ్ళు తీసుకురాకపోతే నువ్వు ఎందుకే ఆ మంత్రి లెక్క ఉన్నావు? సూచనలు రాలే. పోనీ దాటకెళ్ళి కనీసం ఈ రెండు మండలాలు నీళ్ళు ఏవంటే రెండు మండలాలు నీళ్ళు లేకపోతే. రెండో విషయాలు వస్తే దేవాలయాలు ఉంటుంది. ఆ దేవాలయం కూడా కొంచెం బ్రహ్మాండంగా మూడు టీఎంసీ ఇన్వెస్ట్మెంట్ చేస్తాం అక్కడ ఏర్పాటు. రెండు టీఎంసీ రెగ్యులర్ రావాలి. దాంట్లోకి నార్త్ కాలువ ఇట్లా ఓపెన్ చేయగానే బుర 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 మొత్తం బీర్దేపల్లి మండలానికి సగం వరకు, ఎల్కతుర్తి మండలంలో పదిహేడు గ్రామాల్లో నీళ్లు రావాలి. అవి రావాలి. నేను వాస్తవం చెప్తారా, ఒకప్పుడు ఎల్కతుర్తి మండలంలో కూడా తెలంగాణ రాష్ట్రం రాకముందు, నార్త్ కెనాల్ ఓపెన్ చేయకముందు అవతలి కాకతీయ కెనాల్ ద్వారా నీళ్లు వచ్చేది కాబట్టి ఇటు దిక్కున రైతాంగం అందరూ కూడా పోయి అక్కడ వ్యవసాయం పని చేసేది అక్కడ పోయి కూలికి.
ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎప్పుడైతే మనం దేవాలయాన్ని మొదలుపెట్టామో ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు బయటికి వెళ్ళి మనము రైతులను తీసుకొచ్చి మన మన రైతులను తీసుకొచ్చి పనిచేసిన పరిస్థితి ఏర్పడ్డదని కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి అటువంటి ప్రాంతం అంతా కూడా మళ్ళా ఏడాది లెక్క మార్చే ప్రయత్నంలో కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సంగతి గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ చేసుకుంటూ మా డిమాండ్ ఒకటే, మిడ్మానేరు నింపాలి. మిడ్మానేరు ద్వారా చిగురుమామిడి మండలానికి, సైదాపూర్ మండలానికి, అదేవిధంగా దేవాలయ ద్వారా బీర్దరిపల్లి మండలానికి, అదేవిధంగా ఎల్కతుర్తి మండలానికి, ఇదే కాకుండా రంగరామ్ సాగర్ ద్వారా చిగురుమామిడికి మనం కోయడ మండలానికి ఖచ్చితంగా నీళ్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ వ్యవసాయంలో కూడా ఉన్న పంటలు కాపాడాలి, అదేవిధంగా వచ్చేసారి పంటలకు ముందే నీళ్లు ఇవ్వాలి, ముందే రైతు బీమా ఇవ్వాలి, అదేవిధంగా రైతులను కూడా ఆడుకోవాలి. ఇదే కాకుండా ఇంకో చాలా ముఖ్యమైనది ఉన్నది, నవంబర్లో కూడా డిసెంబర్లో కూడా మేము ప్రభుత్వానికి రాగానే ఐదు వందల రూపాయల ఏమిస్తున్నారు? బోగసా బోనసా? మరి ఏమిచ్చిండ్రు? ఏమిచ్చిండ్రు? మరి బోనస్ ఇవ్వాలని కూడా మరి మీరు బోనస్ ఎత్తరా బోనస్ ఎత్తరా అది కూడా మీ చేతిలో పెడతారా? అందుకోసమే పోతే అప్పుడు మీరు ఇవ్వకపోతే పర్వాలేదు, కానీ రేపు మా ఆల్రెడీ ఇప్పుడు హార్వెస్ట్ నడుస్తానే ఉన్న కాడికి ఏదో కొత్త గొప్ప, మరి కనీసం ఇప్పుడైనా కానీ క్వింటాల్కి ఐదు వందల రూపాయలు చొప్పున బోనస్ ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాదు, మీ యొక్క తెలివి లేని తనంతో, రైతుల పక్షాన లేని తనంతో, కాళేశ్వరం ద్వారా నీళ్లు లేపే బాధ్యత మీకు లేని పక్కన ఇవాళ రైతాంగంలో దాదాపు రెండు వందల పంతొమ్మిది కన్నా ఎక్కువ మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాలు చాలా కష్టం ఉన్నది. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇదే కాదు, ఎండిన పంటల కోసం బోర్లు కొడతారు, ట్యాంకర్లు నీళ్లు పోసుకుంటారు, చాలా అవస్థలు పడతారు. ప్రతి ఒక్క ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున కూడా మీరు కట్టియాలని చెప్పి కూడా ఎండిపోయిన పంటకు కట్టియాలని చెప్పి కూడా మా బీఆర్ఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. నాలుగు డిమాండ్లు మొదలు పెట్టాం. ఒకటే, క్వింటాల్కి ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి, రెండు పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇవ్వాలని చెప్పి, మూడు ఎండిపోయిన పంటలకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి, నాలుగు చనిపోయిన కుటుంబాలకు ప్రతి ఒక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి కూడా మేము అందరూ డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మీరు చేయాలి. మరి మీరు చేస్తేనే మేము మిమ్మల్ని ఊళ్ళోకి రాణిస్తాము, లేకపోతే ఆ తర్వాత రుణమాఫీ ఇంతకుముందు చెప్పాం, రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా ఖచ్చితంగా మీరు ఆలోచన చేయాలి. ఎన్నికల గురించి కాదు మాట్లాడేది మేము. ఎన్నికలలో కూడా ఓడతాం గెలుస్తాం, ఏమైతుందో ప్రజలు నిర్ణయిస్తారు, అదంతా బాగా చూసుకుంటారు, చేసుకుంటారు, మన చేతిలో ఏముండదు. కానీ రైతులు బాధపడిన తర్వాత, రైతులు ఇబ్బంది పడిన తర్వాత మరి ప్రభుత్వం మనం మనం మొదటిగా చెప్తున్నాం, ఎత్తేసిన వ్యవసాయం మంచిగా ఉండదు, రైతు వేసిన రాజ్యం మంచిగా ఉండదు అని చెప్పి తెలియజేస్తున్నాం. మీకు ఖచ్చితంగా మీరు హెచ్చరిక అనుకోండి, మీకు చెప్తున్నామే అనుకోండి, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామే అనుకోండి, ఏదనుకున్నా కానీ మిమ్మల్ని ఒక మంచి పద్ధతిలో నడపడానికే ఈ యొక్క దీక్ష చేస్తున్న సంగతి కూడా గమనించాలని చెప్పి తెలియజేసుకుంటూ, దయచేసి ఇక్కడున్న మంత్రి గారికి నేను విన్నపం చేస్తున్నా, మార్నింగ్ వాక్తో పాటు ప్రజలకు ఏం కావాలో అది కూడా చేయండి. మీ వాక్ బాగుంటుంది, మీ మనసు కూడా బాగుంటుంది. లేకపోతే వాకే బాగుంటుంది కానీ మనసు బాగుంటుంది. ప్రశ్నించే కాలం కూడా రాబోతుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.